హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాల్టి vlog వచ్చేసి అండ్ ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఈ vlog వచ్చేసి శివరాత్రి రోజు vlog అనమాట. శివరాత్రి రోజు ఏంటంటే మేము నైట్ జాగరణ అండ్ శివరాత్రికి కళ్యాణం జరుగుతుంది కదా, అలానే ఇంకా మేము ఏంటంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళామన్నమాట. కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాము. అండ్ అనుకోకుండా అనమాట ఒక టూ త్రీ డేస్ ముందు ఈ ప్లానింగ్ అనమాట వచ్చింది, అప్పటికప్పుడు వచ్చిన ప్లాన్. అండ్ ఒక మొక్కు ఉంది, ఆ మొక్కు కూడా తీర్చుకొని ఇంకా అక్కడే జాగరణ చేద్దాం అనుకున్నాం అనమాట. అలా ఇంకా ఈవినింగ్ బయలుదేరాము, సిక్స్కి బయలుదేరాము, సెవెన్ కల్లా వచ్చేసేస్తామన్నమాట టెంపుల్కి. వన్ అవర్ పడుతుంది మాకు. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా వచ్చేసి కొంచెం అక్కడ చూసేసుకొని ఇంకా దర్శనానికి వెళ్తున్నాము. ఫస్ట్ మెట్ల పూజ చేయాలి అనుకున్నాను. ఈ మెట్ల పూజ ఎందుకు ఏంటి అనేది కూడా కంటిన్యూస్గా డీటెయిల్గా చెప్తాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటి అంటే ఈ మధ్య అసలు అమ్మవారిని నిజంగా నేను ఒకరోజు అడిగాను అనమాట మా వారిని, ఈ మంత్లోనే అడిగాను. అంటే ఒకరోజు వెళ్ళి అమ్మవారి టెంపుల్లో నిద్ర చేయాలి అనుకుంటున్నాను. అస్సలు ఈ మధ్య ఒకటి పోతే ఒకటి వస్తూ ఉంది. నా మనసుకు కూడా అస్సలు ప్రశా అంటే ఏమీ లేకపోయినా ఎక్కడో ఒక చోట అంటే ఏదో ఒక విధంగా వచ్చి నాకు దెబ్బ తగిలినట్టే ఉంటుందన్నమాట. ఆ విధంగా మనసు కొంచెం ప్రశాంతంగా లేకుండా చికాగ్గా ఉంటుంది. అసలు నేను ఒకరోజు అడిగాను కూడా మా వారిని, అంటే సరే వెళ్దాంలే ట్రై చేద్దాము అని అనుకున్నాము. కానీ అమ్మవారు ఎంత త్వరగా నెరవేర్చిద్ది అనుకోలేదన్నమాట. ఇంకా ఇలా అన్నీ కలిసి వచ్చినట్టు అయినాయి. కానీ ఒక్క చిన్న డిసప్పాయింట్ అయితే జరిగింది. ఎందుకు ఈ మెట్ల పూజ చేస్తున్నాను అంటే Rakesh ఈ మధ్య స్కూల్లో అంటే ఫిబ్రవరి టెన్ అనమాట, మండే. ఆ రోజు ఏంటంటే స్కూల్కి వెళ్ళాడు మార్నింగ్, ఏదా మామూలుగా స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్కి వెళ్ళి ఇంకా మామూలుగా పీటీ ఉంటుంది కదా, పీటీకి వెళ్ళినప్పుడు కబడ్డీ పెట్టారంట. ఇంకా పిల్లలు మగ పిల్లలకి ఏంటంటే కబడ్డీ ఇవన్నీ ఉంటాయి కదా గేమ్స్. ఆ కబడ్డీ పెట్టినప్పుడు ఏంటంటే వీడు ఆడుకుంటూ ఆడుకుంటూ కింద పడిపోవడం, అంటే కబడ్డీలో విన్ అవ్వాలి ఒక పాయింట్ దగ్గర అంట, ఇంకా లాస్ట్ మినిట్లో వీడు వెళ్తేనే వీళ్ళ టీం గెలుస్తుందని సంథింగ్ వీడే. ఇంకా పిల్లలు ఏంటంటే అది విన్ అవ్వాలని ఉంటుంది కానీ ఇంకా ఎక్కడ తగిలిద్ది ఏమీ ఉండదు కదా ఆలోచన. అలా ఒక బాబు ఏంటంటే కాలు పట్టుకుంటే ఫోర్స్గా లాక్కొని వెళ్ళి కింద పడ్డాడనమాట. అలా కింద పడ్డప్పుడు పాదంకి ఏంటంటే ఇంక ఇలా మెలకపడ్డమో సంథింగ్ ఏదో జరిగింది. అప్పుడు ఏంటంటే కాలుకి బోన్ కొంచెం ఫ్రాక్చర్ అయిందనమాట. ఇంకా బోన్ ఫ్రాక్చర్ అయ్యేసరికి కాలు వాపు వచ్చేసేసింది. ఇంకా నార్మల్గా తీసేసుకున్నాడు షూ, అలా తీయకుండా స్కూల్లోనే ఉండిపోయాడు. ఈవినింగ్ వచ్చేసరికి కాలు వాపు వచ్చేసేసింది బాగా. ఇంకా ఇలా వాపు వచ్చి రావడం, ఇంకా స్కూ అసలు వ్యాన్ దిగి కాలు కూడా కింద పెట్టి నడవలేదనమాట. నిజంగా ఆ సిచ్యువేషన్ అయితే ఎంత వరస్ట్గా అనిపించిందో నాకైతే. ఎందుకంటే ఇదే టైంలో లాస్ట్ ఇయర్ కూడా చెయ్యికి దెబ్బ తగిలిందనమాట. ఇంకా సరే అని గుడికి గుడికి అంటున్నా సారీ, హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. ఇంక ఇక్కడ ఒక బ్రదర్ ఉంటారు, ఆ బ్రదర్ని తీసుకొని బైక్ మీద ఇంకా సపోర్ట్తో నా ఫ్రెండ్ వచ్చింది. ఇంకా అలా హాస్పిటల్కి వెళ్ళాము, ఎక్స్రే తీపిచ్చాము. ఎక్స్రే తీపిచ్చిన దగ్గర కొంచెం బోను అంటే చిన్నగా కొంచెం ఫ్రాక్చర్ అంటే చిట్లినట్టు అయింది, పిండి కట్టు వేస్తారు అది ఇది అని చెప్పారు. ఇంకా అసలు నాకు అక్కడ చాలా బాధేసింది అనమాట. ఏంటి అసలు ఒకటి పోతే ఒకటి, నిజం చెప్పాలి అంటే కమ్బ్యాక్ అవ్వాలి అన్నప్పుడల్లా ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఆఫ్టర్ టూ మంత్స్ నుంచి ఇది జరుగుతూనే ఉందన్నమాట. ఇంకా ఎంత మనసుకి ప్రశాంతత చెప్పుకుందాము అన్నా కూడా ఏదో ఒక విధంగా తగులుతూనే ఉంది. మళ్ళీ ఇది అసలు ఇంకా నాకు ఆ రోజు ఆ రోజు కాదు వాడికి కట్టు తీపిచ్చేదాకా కూడా ఈ డిసప్పాయింట్ అనేది పోలేదనమాట. నాకు చాలా బాధేసేది. ఒక్కొక్కసారి దిగులుగా కూడా ఉండేదన్నమాట. ఒక టూ త్రీ డేస్ ఇంక ఇలానే ఆలోచిస్తూ అసలు చాలా దిగులుగా అనిపించింది. ఇంకా Rakeshకి ఏంటంటే హాస్పిటల్లో ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే కొంచెం బోన్ ఫ్రాక్చర్ అయింది ఇంకా అని చాలాసేపు అంటే చూస్తూ ఉన్నాడనమాట. ఆయన స్ట్రెచ్ అంటే బాగా చాలా నిదానంగా చూస్తూ ఉన్నాడు. ఇంకా నాకు అక్కడ బాగా భయం వేసేసింది, ఇంక ఇది ఎంత పెద్దదో అయిద్దో ఏమో అనుకున్నాను. ఇంకా ఆ టైంలో అమ్మవారిని ఒక్కటే అనుకున్నాను అనమాట మనసులో, ఏ ఇబ్బంది లేకుండా చిన్న దాంతో పోతే కనుక మెట్ల పూజ చేస్తాను, అది కూడా Rakesh నేను కలిసి చేస్తాము అని మొక్కుకున్నాను. అందుకే ఆ మెట్ల పూజ తీర్చుకోవడానికి ఇంకా అంటే ఎంపటే కోరిక నెరవేర్చినట్టుగానే అంటే చాలా చిన్నతోనే పోయింది. ఫిఫ్టీన్ డేస్ పట్టిందనమాట. టూ వీక్స్ ఇచ్చారు, టూ వీక్స్ కట్టు వేశారు, పిండి కట్టు. అండ్ ఇంకా ఏ ఇబ్బంది లేకుండా చక్కగా ఒక చిన్న దాంతో పోయింది అన్న ఉద్దేశంతో ఇంకా అమ్మవారికి మెట్ల పూజ చేయాలి అనుకొని మెట్ల పూజ చేసేసాను అనమాట. అది మొక్కు, అందుకే ఆ మొక్కు తీర్చుకున్నట్టు ఉంటుంది శివరాత్రికి. అండ్ ఇక్కడ జాగరణ చేసినట్టు కళ్యాణం చూసినట్టు ఉంటుంది. నేను ఈ మధ్య చెప్పాను కదా, ఈ మధ్య ఒక వన్ మంత్లో ఒక టెన్ డేస్ బ్యాక్ అంటే ఈ మనసుకి కొంచెం ఇలా ఉన్నప్పుడు ఏంటంటే నేను నా ఫ్రెండ్తో కానీ మా హస్బెండ్తో కానీ అంటూ ఉన్నాను, ఒక్కరోజు ఈవినింగ్ వెళ్ళి నైట్ అంతా అక్కడే ఉండి చక్కగా ప్రశాంతంగా అక్కడ నిద్ర చేసి వచ్చి అంటే అక్కడ అలా ఉండొస్తే నా అంటే అన్నీ పోతాయి అన్న ఫీలింగ్ అనమాట. ఈ మధ్య అంతే ఈ వన్ మంత్కి ఒకసారి వెళ్తూనే ఉన్నాము కనకదుర్గమ్మ టెంపుల్కి కూడా. ఏమో నాకు అక్కడికి వెళ్ళొస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, అమ్మ దగ్గరికి వెళ్ళొచ్చినంత హ్యాపీనెస్ ఇంకెక్కడా ఉండదు కదా. మనం పుట్టింటికి వెళ్తే ఎలా అనిపిస్తుందో అలా అనమాట. ఎందుకో అక్కడికి వెళ్తే ఆ అమ్మని చూస్తూ ఉంటే ఇంకా అలా ఉండిపోవాలనిపిస్తుంది. అందుకే ఇంకా అక్కడికి వెళ్ళాము. నిజంగా అసలు అనుకోకుండా ఈ ప్లానింగ్ మొత్తం చాలా సక్సెస్ఫుల్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా మెట్ల పూజ కూడా చాలా చక్కగా అసలు ఎంత ఈజీగా అంటే చేశాము అన్న ఫీలింగ్ ఉండదన్నమాట. చాలా బాగా జరిగింది మెట్ల పూజ కూడా. కొంచెం Rakesh ఏంటంటే స్టార్టింగ్లో అబ్బా అన్నాడు అనమాట, అంటే నేను చెయ్యాలా అన్న ఫీలింగ్లో ఉన్నాడు. బట్ వాడు కూడా ఇంకేంటంటే సక్సెస్ఫుల్గా చేసాము ఇద్దరం కలిసి. అండ్ పూజ అవన్నీ చేసుకొని అమ్మవారి దర్శనం అయి చేసేసుకొని ఇంకా ఇక్కడ కళ్యాణం దగ్గర వచ్చి కూర్చున్నామన్నమాట. కళ్యాణం కూడా చాలా చక్కగా జరిగింది. అభిషేకం అయితే చూడలేకపోయాను, బాగా జనం ఉన్నారు. ఇంకా వెళ్ళిన ఆహ్, అంటే మనం చూసే అవకాశం ఉండదు అనుకోని ఇంకా మా వారు వెళ్ళి చూసారనమాట. సైడ్‌కుంటది శివాలయం. అంటే శివుడిది టెంపులు. అండ్ పక్కనే అంటే చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉంటాయి కదా! గుడి మొత్తం కూడా కనకదుర్గమ్మ టెంపుల్ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటది. అండ్ చాలా బావుంటదనమాట. ఇంకా మేమేంటంటే కళ్యాణం కూడా చూసుకొని టూ థర్టీ త్రీ కల్లా ఇంక ఇంటికొచ్చేసామనమాట. ఇలా జరిగింది మా శివరాత్రి అయితే. అండ్ ఇదొక చిన్న డిసప్పాయింట్. కానీ అంటే కోలుకున్నాంలేండి అప్పటికి చక్కగా కోలుకొని ఇంకా ఆహ్, మండే రోజు కట్టు తీశారనమాట. అంటే శివరాత్రి వచ్చేసి ట్వంటీ సిక్స్ కదా! ట్వంటీ ఫోర్ కట్టు తీశారు. ట్వంటీ ఫైవే వెళ్దాం అనుకున్నాం ట్యూస్డే. ఇంకెందుకులే శివరాత్రి రోజు వెళ్ళి ఈ మొక్కు తీర్చుకొని శివరాత్రి కూడా అక్కడ జాగరణ చేసి వద్దాము అని ఇంకొక టూ అప్పటికప్పుడు ప్లాన్ అనుకొని ఇంకా ఆ రోజు వెళ్ళామన్నమాట. ఇలా జరిగింది. ఈ ఇయర్ అసలు నేను ఫాస్టింగ్ కానీ జాగరణ కానీ ఏమి చేయాలనుకోలేదు. అసలు ప్లానింగ్ లేకుండా చాలా చక్కగా ఆ శివయ్య చేపించుకున్నాడు అనిపించింది నాకైతే. అండ్ రో ఇంకా నాకు జాగరణ చేసేటప్పుడు కూడా అంత ఇబ్బంది అనిపించలేదు. ఎందుకంటే మా వారు అంటూ ఉన్నారనమాట. మా వారు తెగ ఇబ్బంది పడిపోయారు నిద్ర వచ్చేసేస్తుంది అని. నాకేమో అలా ఏం అనిపించలేదు. చాలా ప్రశాంతంగా కూర్చున్నాను. చాలా అంటే ఇంకా ఈ ప్రపంచంతో సంబంధం లేదన్నట్టుగా ఆహ్, ఇంకా కళ్ళు మూసుకొని ఆహ్, అంటే ఇంకా ఆమెను తలుచుకుంటూ అలా ఉండిపోయాను. నిజంగా చాలా బాగా హ్యాపీగా అనిపించింది నాకు ఆ టైంలో. నిజంగా అమ్మవారు నాకు ఎంత త్వరగా నెరవేర్చిద్ది అనుకోలే. ఎందుకంటే ఆ రోజు అలా రాత్రల్లా ఉండాలి అనిపించేలాగా ఈ మధ్య ఎందుకో సడన్గా వచ్చింది ఒకరోజు. ఇంకా అది మనసులో ఉందన్నమాట. ఎప్పటికి నెరవేరిద్దో ఎప్పటికి నెరవేరిద్దో అనుకున్నా కానీ ఇంత త్వరగా తీర్చిందమ్మ. అండ్ ఇంకా అంటే మా వారు ఎందుకన్నారంటే, నువ్వు రోజు జాగరణ చేస్తూనే ఉన్నావుగా, వన్ దాకా పడుకోవుగా అంటూ ఉంటారు. అంటూ ఇంకా అలా అన్నారనమాట. అంటే నిజమే, అది మాత్రం ఈ మధ్య అసలు సరిగ్గా పడుకున్న నిద్రపోయిన రోజులు కూడా లేవన్నమాట. మీకు రాబోయే వీడియోస్లో అంటే కొన్ని కొన్ని చెప్పకపోయినా కొన్ని విషయాలు చెప్తూ మీతో అందరితో షేర్ చేసుకుంటాను. అందుకే వీడియోస్ కూడా నేను అసలు యూట్యూబ్ స్టాప్ చేయాలి అని కూడా కొంచెం అనిపించింది అనమాట నాకు. అవన్నీ కూడా ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తూ ఉంటాను మీతో. అండ్ ఇంక ఇక్కడైతే కళ్యాణం జరిగింది. అండ్ కళ్యాణం అయితే చాలా చక్కగా జరిగింది. అండ్ చాలా అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కలాగా. నేను లాస్ట్ ఇయర్ చూసిన టెంపుల్ అంటే ఇక్కడ లోకల్లో వెళ్ళిన టెంపుల్లో చూసినప్పుడు ఒకలాగా చేశారు. ఈరో ఇక్కడ ఏంటంటే అమ్మవారి టెంపుల్లో ఒకలాగా చేశారు. అంతే కదా, అంటే మన మనుషులకే కాదు దేవుళ్ళకి కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అంటే ఎవరికి వీలుగా వాళ్ళు చేస్తారేమో అనిపించింది నాకు. ఇక్కడ కొంచెం కొన్ని డిఫరెంట్ అంటే కొన్ని ఆహ్, డిఫరెంట్గా అనిపించినాయి అనమాట. వేరే ఇక్కడ టెంపుల్లో వేరేలాగా చేశారు, అక్కడ టెంపుల్లో కొన్ని కొన్ని మార్పులు ఉన్నాయన్నమాట. ఆహ్, నాకు బాగా నచ్చింది. అండ్ చక్కగా కళ్యాణం అవన్నీ కూడా చూసుకొని ఇంక ఇంటికి వచ్చేసాము. టూ థర్టీ అయిందనమాట కళ్యాణం అయిపోయేసరికి టూ థర్టీ. ఇంకా మళ్ళీ మొత్తం ఒకసారి గుడి మొత్తం చూద్దామని వెళ్ళాం కానీ గుడి క్లోజ్ చేసేసారు, రానివ్వరంట. మాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి తెలియలేదు. ఇంకా సరే అని పక్కన కూర్చున్నామన్నమాట. ఇంకా రుచిక Rakesh అయితే ఒకటేమైనా ఇంకా వెళ్దాం పదమ్మా వెళ్దాం పదం, నాకేమో కూర్చోవాలి అనిపిస్తుంది అనమాట. ఇంకా అలానే అండ్ ఇంకా త్రీ థర్టీకి దిగొచ్చేసాము కిందికి. త్రీ థర్టీకి దిగొస్తే కరెక్ట్గా ఫోర్ అయిపోయింది. ఫోర్ అయ్యాక అక్కడ ఏంటంటే లాకర్లో ఫోన్స్ పెట్టి వెళ్ళాము. టూ ఫోన్స్ లాకర్లో పెట్టి ఈ ఫోన్ తీసుకొని వెళ్ళామన్నమాట, ఏదన్నా వీడియోస్కి ఫొటోస్కి వాటికి ఉంటుందని. అండ్ లాకర్లో టూ ఫోన్స్ పెట్టేసేయడంతో లాకర్లో ఫోన్స్ అలా ఉండిపోయాయి. మేము త్రీ థర్టీకి దిగితే స్టార్ట్ అవుతే కిందికి ఫోర్ కల్లా వచ్చేసాము. ఫోర్కి ఇంకా అక్కడ ఫోన్స్ ఏంటంటే లాకర్లో పెట్టినప్పుడు లాకర్లో వాళ్ళు ఏంటంటే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా అక్కడ ఇచ్చే వాళ్ళు ఒకరంటే తీసుకునే వాళ్ళు ఏదో సంథింగ్ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా, ఇంకా అలా వాళ్ళ వర్క్ని బట్టి ఇంకా ఫోన్స్ తీసుకోవడానికి కూడా లేరనమాట అక్కడ. ఫోర్ నుంచి ఫోర్ థర్టీ వరకు కింద అలానే ఉండిపోవాల్సి వచ్చింది. రుచిక Rakesh అంటూ ఉన్నారు, అమ్మ నీ కోరికేమో కానీ నువ్వు ఉందాం ఉందాం అన్నందుకు ఫోర్ థర్టీ దాకా ఎలాగైనా ఉండాల్సి వచ్చింది అని అంటూ ఉన్నారనమాట. అంటే జాగరణ చేసాం కానీ మేము నిద్రపోలేదు. నాకు తర్వాత అదే అనిపించింది, అమ్మ ఇలా ఆపిందా అని. అంటే ఆ ఫోన్స్ కోసం మేము అక్కడే ఉండాల్సి వచ్చింది. నేనేమో పగులు అంటే నిద్ర చేయాలి అనుకున్నాను, పడుకోలేదు కదా. ఇంకా నాకేమో ఇంకా అక్కడ కూర్చోవడానికి కూడా వీల్లేదు. అంటే మేము మెట్ల పూజ అయితే ఏదైతే చేసామో అక్కడ పాత మెట్లు అంటారనమాట. ఆ మెట్ల దగ్గర కూర్చొని ఇంకా అలా కాసేపు అంటే అలా కూర్చున్నా, సరే అలా వెళ్ళి కూర్చుందాంలే అని నేను Rakesh రుక్కు కూర్చున్నాం అనమాట. మా వారేమో మొబైల్స్ స్టాండ్ దగ్గరే ఉండిపోయారు, లాకర్ దగ్గర ఉండిపోయారనమాట. ఇంకా అలా వెళ్ళి కూర్చున్నానో లేదో అమ్మవారి మెట్ల దగ్గర కూర్చున్నాను. అసలు ఒక హాఫ్ అన్ అవర్ ఎలా నిద్రపోయానో తెలీదు. అంత అంటే నాకు ఏదైనా చిన్న సౌండ్ వస్తున్నా ఈ మధ్య కాలంలో మరీ అనమాట, ఇంక అస్సలు నిద్ర కన్ను కూడా అంటదు. అలాంటిది ఒక హాఫ్ అన్ అవర్ అప్పుడే నాలుగున్నర అయిందా అనిపించేలాగా ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా అసలు ఎంత సౌండ్స్ వస్తున్నా అంటే జనం తిరుగుతూ ఉన్నారు. అప్పుడే ఇంకా అమ్మవారికి అంటే పూజలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంతా కూడా అంటే శుభ బ్రహ్మముహూర్తం అంటారు కదా, ఆ టైంలో ఇంకా అమ్మవారికి పూజలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా పూజారి మంత్రాలు చదువుతూ ఉంటారు. అలా జనాలు వస్తూ ఉన్నారు, పైకి మెట్లకు వెళ్తూ ఉన్నారు, ఇంకా అలా జనం తిరుగుతూనే ఉన్నారు. బట్ నాకు హాఫ్ అన్ అవర్ ఇంకెలా నిద్రపోయానో తెలీదు, అసలు అంత దారుణంగా నిద్రపోయా. నాకు అదే అనిపించింది, ఏంటి అసలు ఎంత చక్కగా పడుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ పడుకోయింటాను అనమాట. ఫోర్ టెన్ ఫోర్ ఫైవ్ నుంచి అయినా ఫోర్ థర్టీ దాకా అంటే ఫోర్ థర్టీ ఫైవ్ అలా దాకా పడుకున్నాను. టక్కున మెలకు వచ్చింది. అండ్ ఒక్కసారి ఉలిక్కి పడ్డా, ఏంటమ్మా ఇక్కడ ఉండి కూడా ఉలిక్కి పడుతున్నాను అనుకున్నాను నా మనసులో. ఇంకా తర్వాత అసలు ఇంకా సోయి లేకుండా నిద్రపోయాను అనమాట. అలా కూర్చొనే పడుకున్నాను. నాకు నిజంగా అనిపించింది, ఏంటి ఇన్ని డేస్ తర్వాత ఇంత మంచి నిద్ర, ఈ హాఫ్ అన్ అవర్ నిద్రే ఇన్ని డేస్ తర్వాత పడుకున్నాను అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. అంటే అప్పుడు అనిపించింది అనమాట అమ్మ నాకు, నువ్వు నిద్ర చేసి వెళ్తానన్నావు, జాగరణ చేసి వెళ్తున్నావు కానీ నిద్ర చేయట్లేదు కదా అని అక్కడ పడుకోబెట్టిందేమో నన్ను అమ్మ అనిపించింది. అసలు ఇంకా అలా టక్కున మెలకువ వచ్చింది.
ఫోన్స్ తీసుకొని అంటే లాకర్లో పెట్టిన అతను ఏంటంటే ఫోన్స్ ఇంటికి తీసుకువెళ్ళారని చెప్పాను కదా, అతను ఎంపటి బైక్ మీద వచ్చేసారనమాట. నాకు అసలు ఆశ్చర్యం వేసింది. అమ్మ అక్కడ ఆపేసింది నన్ను. తర్వాత ఆలోచించుకుంటే అమ్మ ఆపేసింది నన్ను అక్కడ అనుకున్నాను. పిల్లలు వచ్చేటప్పుడు కూడా అదే అన్నారు, అమ్మ నువ్వు ఫోర్ థర్టీ ఫైవ్ దాకా ఉండాలి అని అంటూనే ఉన్నావు, అదే నీ కోరికే నెరవేరింది, మేము ఎంత వెళ్దాం ఇంటికి వెళ్దాం అన్నా కూడా లే అంటే పిల్లలు ఏంటంటే ఇంకే వెళ్దాం పదమ్మా ఇంటికి, ఇంకే వెళ్దాం పదమ్మా ఇంటికి అంటూ ఉన్నారనమాట. నేనేమో ఉందాం కూర్చుందాంలే గుళ్ళో ఏముంది చక్కగా చల్లగా బాగుంది కదా అని కూర్చున్నా కూడా ఒప్పుకోలేదు, కిందికి తీసుకొచ్చారు. ఎలా అయినా అమ్మ ఆపేసింది అనమాట. ఫోర్ థర్టీకి ఇంకా మేము బయటకు వచ్చేసాం. రుచిక Rakesh అదే అంటుంది, ఎట్లా అయితే నీ కోరిక నెరవేరిందమ్మా అంటూ ఉన్నారనమాట. ఇలా జరిగింది. ఎందుకంటే ఈ సిచ్యువేషను మీకు షేర్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఎంత చక్కగా అంటే ఆమెని అంత ఇష్టపడతాను కాబట్టి ఆమె నన్ను ప్రతి కోరిక నెరవేరుస్తూ ఉంటుంది. అండ్ ఆమె ఉన్న ఉంది అన్న ధైర్యంతోనే ఒక ముందు అడుగులు వేస్తూ ఉన్నాను. అండ్ అమ్మ చక్కగా కాపాడుతుంది అనుకుంటూ ఉన్నాను. అండ్ మీ అందరినీ కూడా అమ్మ ఎప్పుడు కాపాడుతూ మీకు ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మ ఆశీస్సులు మీ అందరికీ నాకు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching. Take care. Bye. See the next video.